సిరికొండ మండల కేంద్రంలో అయోధ్యలో శ్రీరాముడి పూజ కార్యక్రమంలో ఉపయోగించిన అక్షింతలతో సిరికొండ మండల కేంద్రంలో శోభాయాత్ర నిర్వహించారు. పల్లకిలో సిరికొండ గ్రామంలో సన్నాయి వాయిద్యాల మధ్య మహిళలు మంగళహారతులతో స్వాగతం పలుకుతూ గ్రామంలోని గల్లీ గల్లీలో శోభయాత్ర నిర్వహించారు. భక్తులు జై శ్రీరామ్ నినాదాలతో సిరికొండ గ్రామం మారుమ్రోగింది. అయోధ్యలో జనవరి ఇరవై రెండున శ్రీరాముని ప్రతిష్ఠించే సందర్భంగా అన్ని టీవీలలో లైవ్లో వస్తుందని ప్రతి గ్రామంలో స్క్రీన్లు ఏర్పాటు చేసుకుని సామూహికంగా తిలకించి ఇస్కాన్ ప్రతినిధి గౌర్ గోవింద దాస్ ప్రభుజీ, విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధి లాభ్శెట్టి మహేష్ భక్తులతో అన్నారు. రామమందిరం అయోధ్యలో నిర్మించాలని ఉద్యమంలో పాల్గొన్న అయోధ్య వరకు వెళ్లిన సంఘం కార్యకర్తల కోలా భద్రయ్యను ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఘనంగా సన్మానించారు. శోభయాత్రలో పాల్గొన్న వారిలో సర్పంచ్ రాజారెడ్డి, ఉప sarpanch Badala Ramakrishna, V D C chairman Badala Santosh, vice chairman Aku Gangadhar, cashier Medar Gopi, Sirikonda Lanka Ramaswamy ఆలయ కమిటీ సభ్యులు, హనుమాన్ కమిటీ సభ్యులు, గ్రామ అభివృద్ధి కమిటీ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
గంగాధర ప్రియ గౌరీ మనోహర ప్రియ గౌరీ మనోహర గజ చరుణాంబర గణనాయక పితా మంగళ మదేవా మంగళమిదే గోనుమా శంభో దిగంబర అంబ మనోహర శంభో దిగంబర అంబ మనోహర శంభో దిగంబర అంబ మనోహర శంభో దిగంబర.
తెలుసా? ఇరవై రెండు జనవరి. కానీ మనం అందరం కూడా ఇరవై రెండు జనవరి తేదీ రోజు అక్కడికి వెళ్ళడానికి సాధ్యం కాదు. జనవరి ఇరవై రెండు నుండి ఫిబ్రవరి ఇరవై వరకు సామాన్య ప్రజలను ఎవరిని కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. కానీ అని రాముడు ఏం చేశాడు అంటే ఆ రాముని తాకినటువంటి దివ్యమైనటువంటి ఆ అక్షింతలను మన గ్రామానికే తీసుకొచ్చిండు. మీరందరూ కూడా చక్కగా వాయిద్యాలతో భక్తి నినాదాలతో మీరు మన యొక్క గ్రామానికి ఆహ్వానం పలికారు. ఇప్పుడు మన గ్రామానికి వచ్చే అక్షింతలు కదా. మన గ్రామంలో ఉన్నటువంటి యువకులు పెద్దవాళ్ళందరూ కూడా ఒక తేదీ నిర్ణయిస్తారు.
ఒక రెండు రోజులు నిర్ణయించి ఆ రెండు రోజులలో మనకు ఇంటింటికి ఆ అక్షింతలు రావడం అనేది జరుగుతుంది. రాముని అక్షింతలు మన ఇంటికి వస్తున్నాయంటే మనం ఎట్లుండాలి? అవునా? ముఖం కడుకో అంటారా? అనద్దు. నిజంగా చెప్తున్నా, గత ముప్పై సంవత్సరాల కంటే ముందు పుట్టిన వాళ్ళు తర్వాత పుట్టిన వాళ్ళకు లేనటువంటి అదృష్టం మనకు కలుగుతుంది. మన కనులారా మనకు అయోధ్య రామాలయ నిర్మాణం జరుగుతుంది. మనం నిధి సేకరణ చేసినాము, మనం దానికి సంబంధించిన అక్షింతలు మన ఇంట్లోకి తీసుకుంటున్నాము, మనము ఆ యొక్క దివ్యమైనటువంటి ఆ సుందర దృశ్యాన్ని మనం అందరం కలిసి కూర్చొని చూస్తున్నామంటే మన జీవితం ముమ్మారుగా ధన్యం ధన్యం ధన్యమైనట్లు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ గ్రామం గ్రామం మొత్తం కంప్లీట్ చేసి.
జై కృష్ణ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఎవరు చేయలేరు. అందుకే భగవద్గీత ఏం చెప్తుంది? తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధి యోగంతం ఏన మామూపయంతి తే. మీరు నిరంతరం ధ్యానించండి, పూజించండి, నాకు మొక్కండి, దీంతో మీ జీవితము సాఫల్యమవుతుంది. అందుగురించి ప్రతి గ్రామ గ్రామానికి మనకి ఎవరున్నారు? మనం చెయ్యకున్నా కానీ ఆంజనేయ స్వామి ఉన్నాడు. శ్రీరామనామం ఎప్పుడు నిరంతరం హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. ఎందుకు చేస్తుంటాడు ప్రతి గ్రామానికి? ఆయన ఒక క్షణం కూడా ఉండలేడు. ఒకసారి ఇట్లనే అయోధ్య పూర్తి వనవాసం అయిపోయిన తర్వాత అందరూ ఇంటికి వచ్చినాక సీతమ్మ తల్లి అందరికి ఒక్కొక్క గిఫ్ట్ ఇస్తుందట. అందరికి గిఫ్ట్ ఇస్తే లాస్ట్కి అందరికి ఇచ్చిన తర్వాత హనుమంతునికి ఏం మిగలలేదట. అప్పుడు ఆమె మెడలు ఉన్నట్టు యొక్క ఏదైతే మాల ఉన్నదో తీసిచ్చిందట అవన్నీ. అప్పుడు ఆయన చూసి అవన్నీ ఇరుగొట్టున్నాడు, ఇరుగొట్టి చూస్తున్నాడు. అప్పుడు సీతమ్మని అడిగినట రాముల వారు, చూడు నువ్వు అది ఇచ్చినావు ఆయన ఏం చేస్తుండు? అప్పుడు అడిగితే ఆయన ఏమనంటే, ఎక్కడ రాముడు, నాకు ఈ మణిహారం ఎందుకు, రాముడు లేని యొక్క హారం ఎందుకు, నాకు ఎక్కడ, అందుకే తిరుగుతున్నా అంటుంది. అందుకు మనకు మానవ జీవితానికి తోడ్పడేది భగవద్గీత, భాగవతము. ఏతే ఈ పంచభూతాలు లేకుండా ఏ ప్రాణి జీవించదు, జీవిస్తా జీవించదు. మన యొక్క జీవితం అంతా కూడా భగవంతుని యొక్క ఆధీనంలో ఉంటుంది. అందుకే భగవంతుడు చెప్తుంటాడు, అన్నాద్ భవంతి భూతాని పర్జన్యోదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. ఇలా మనకు అక్షంతలు వచ్చినాయి. ఇవి స్వయంగా భగవంతునికి అక్కడ కళ్యాణం జరిగినప్పుడు నేను దాని గురించి చెప్పడానికి వచ్చాను. ప్రతి ఒక్క గింజ మీద రాముని యొక్క నామం ఆశ్రయించి ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క అక్షంతలు మన గ్రామానికి వచ్చిన వాళ్ళు బహుశా ఇంటింటికి తిరిగి ఇస్తారు సార్. ఇచ్చినప్పుడు మీరు ఏం చేయండి అంటే దాన్ని తీసుకుపోయి మనం ప్రతిరోజు వంట చేసే యొక్క ధాన్యంలో కలిపి పెట్టండి. పెట్టిన తర్వాత మీరు రోజు భగవంతునికి నైవేద్యం పెట్టండి రాముల వారికి.
ఏమనరాకుండా సరే హరే కృష్ణ మూడు సార్లు అని మాకు సమర్పించండి. ఎందుకంటే మన గురించి భగవంతు మనము భగవంతుడు ఎవరు మనకు చూసే ఈ యొక్క చక్షులు లేవు, అంటే జ్ఞాన చక్షు, ఈ చర్మ చక్షులు మనకు పనిచేయవు. కానీ భగవంతుడు చూడు ఎక్కడ ఉన్నాడు జన్మభూమిలో, కానీ ప్రతి గ్రామానికి ప్రతి ఇంటింటికి యొక్క హరినామం అందుతుంది. ఈ యొక్క భగవంతుని యొక్క కృప అంతంటే మనం ఎంత అదృష్టవంతులు. ఇది చాలా శ్రేష్టమైనటువంటిది. ప్రతిరోజు ఈ సంకల్పం చేసుకుని మీరు ప్రతిరోజు భగవంతునికి నైవేద్యం పెట్టండి. అది మెయిన్ ప్రాసెస్. ఇది అది మనం అనుకోదు ఏదో అక్షంతలని. చూడండి, భగవంతుడు ఎప్పుడైతే పాదము దాకిన శిల ఏమైంది? ఆల్య అహాల్య అయిపోయింది. అడవిలో ఎంతమంది ఋషులకు దర్శనమిచ్చి అందరించిండు. శబరి ఏం చూడలేదు, భగవంతుని యొక్క ఆకారము వర్ణము గుడిసె ఆమె ఉండే పూరి గుడిసెల ఆమె చూసింది ఏంది? భావగ్రహీ జనార్దన. ఎప్పుడైతే రాములు వస్తాడో నేను దర్శనం చేసుకుంటానని ఆమె ఎంగిలి పండు కూడా పెట్టేసింది. కానీ భగవంతుడు అనుకోలేడు నాకు మంచి పండు తీసుకొచ్చి పెట్టు అని. మన ప్రేమ చూస్తాడు. అందు గురించి మన జీవితాన్ని.